Are you ready? Are you ready? మీకు ఇప్పటి వరకు కూడా నేను చాలా చెప్పాను కదా, ఇప్పుడు అన్నీ ఒక్కసారి మనం చెప్పుకుందాం. ఓకే ఓకే. ఫస్ట్ మన స్కూల్ పేరేంటి? మన ఊరు పేరు? మరి నా పేరు? తన పేరు? మన సూపర్వైజర్ మేడం గారి పేరు? మన మేడం గారి పేరు ఎవరమ్మా? బేబీ రాణి మేడం గారు. మన ముఖ్యమంత్రి గారి పేరు అందరూ చెప్పాలి. మన డిప్యూటీ సీఎం గారి పేరు గట్టిగా. పవన్ కళ్యాణ్ గారు. గారు గారు అందరికీ గారు చెప్పాలి. మనం జెండా, జాతీయ జెండా ఎగరేసాం కదా, జాతీయ జెండాకి ఎన్ని రంగులు ఉన్నాయి? మూడు రంగులు. మధ్యలో ఒక చక్రం ఉంది. ఏం చక్రం? అశోక చక్రం. ఇదేం చక్రం? కూర్చో, ఇగో బొమ్మలు కుర్చీలో కూర్చో. అశోక చక్రం. అశోక చక్రం దేనికి గుర్తు? ఏయ్ ఏయ్ మురళి, అశోక చక్రం దేనికి గుర్తు చెప్పండి ఇలాగా. అశోక చక్రం దేనికి గుర్తు? Very good. Harsha claps కొట్టండి. ధర్మానికి గుర్తు. మరి మూడు రంగుల్లో చెప్పండి, ఏం రంగు? ఏ మూడు రంగులు ఏ రంగులు చెప్పండి. ఫస్ట్ ఏ రంగు చెప్పండి? కాషాయ రంగు. ఇంకోటి. ఇంకా చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఆకుపచ్చ రంగు. మరి కాషాయ రంగు దేనికి గుర్తు? కాషాయ రంగు, కాషాయ రంగు దేనికి గుర్తు? త్యాగానికి గుర్తు. తెలుపు రంగు? ఆకుపచ్చ రంగు దేనికి గుర్తు చెప్పండి? పాడి. మేమో మర్చిపోయారా? మర్చిపోవచ్చు అలాగా. పాడి పంటలకు గుర్తు. జ్ఞానేంద్రియాలు ఎన్ని? ఏంటేంటి చూపించండి, చూపించండి. ఏంటంటే ఇలా చూపించి చెప్పండి. ఆ, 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 ఆ. పంచభూతాలు ఎన్ని? ఏంటేంటి? ఐదు. ఏంటి చెప్పండి? గాలి, ఆ, చెప్ ఆ, ఆ, ఫస్ట్ అందంగా చెప్పాలి. నేను ఎలా చెప్పాను ఫస్ట్ చెప్పండి. గాలి, నీరు, ఇలా చూడండి, నిప్పు, భూమి, ఆకాశం. మరి సరే ఇవన్నీ అయిపోయినాయి కదా. మొన్న మీకు ఒక కథ చెప్పాను. ఏం కథ అది? అల్లరి కాకి కథ మీకు గుర్తుంది కదా. వాటర్ ఏం చేయాలి? వాటర్ ఎలా వాడుకోవాలి?
నీలం పేసాలి.
వంపేసేయాలా వంపకూడదా?
పంపకూడదు.
నీళ్ళు వంపేస్తే మనకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి?
దొరకవు.
దొరకవు. అందుకే నీళ్లు చాలా జాగ్రత్తగా వాడుకోవాలి. ఇప్పుడు ఈ కథ మీకు చెప్పేసాను, అయిపోయింది. ఇప్పుడు మీకు ఈ కథ చెప్దాం అనుకుంటున్నాను. బోయవాడు పక్షులు. బోయవాడు అంటే ఎవరో తెలుసా? బాణం వేసి ఇలా వేసి పిట్టలు కొడతాడు బోయవాడు. బోయవాడన్నా వేటగాడన్నా ఒకటే. వేటగాడంటే పక్షులు పట్టుకుని పట్టుకెళ్ళేవాడు వేటగాడు, బోయవాడు వాడే. అయితే ఒకరోజు బోయవాడంట అడవికి వెళ్ళాడంట పక్షులు పట్టుకుందాం అని. బోయవాడు పక్షులు పట్టుకుందాం అనేటప్పుడు ఆడు ఏం చేస్తాడంటే కొన్ని గింజలు వేస్తాడు. గింజలు ఏమిటి? నూకలు వేస్తాడు. నూకలు ఒక మర్రి చెట్టు కింద ఇలా జల్లాడంట. జల్లేటప్పటికి అందులో కొన్ని పక్షులు ఆకాశం ఎక్కడ ఎగురుతాయి పక్షులు? ఏయ్ నిమో, ఎక్కడా? ఆకాశంలో ఎగురుతాయి. ఆకాశంలో ఎగురుతూ ఏం చేసినాయి అంట, అబ్బా ఆహారం దొరికింది కదా అని ఏం చేసే అందులో పక్షులు స్పీడ్గా వచ్చి మర్రి చెట్టు కింద వాలి ఆహారం తింటున్నాయి అంట. తింటుంటే అప్పుడు బోయవాడు ఏం చేశాడు? ఆల్రెడీ వలేసాడు కదా, వలలో చిక్కుపోయినాయి అంట. వల అంటే తెలుసా మీకు ఎలా ఉంటుంది? ఇదిగో వల చూసారా, అన్ని పక్షులు వలలో చిక్కుకుపోయినాయి. చిక్కుకుపోతే అందులోని తెలివైన పక్షులు కొన్ని ఉన్నాయి. అప్పుడు అవి ఏం చేసినాయి అంట, మనం ఒక పక్షి ఎగిరితే వలంతా ఎగరదు. ఇలా చూడండి, కూర్చో హర్ష, కూర్చోసరిగా వెనక కూర్చో. ఒక పక్షి ఎగిరిందనుకో అప్పుడు వల పైకి ఎగరదు. అందుకని ఏం చేసినాయి అంట, అన్ని పక్షులు కలిసి ఒక్కసారి ఎగిరిపోయినాయి అంట ఆకాశంలోకి. ఎగిరిపోయినాయి ఆకాశంలోకి. చూడండి, ఆకాశంలోకి ఎగిరిపోయి మొత్తం వల కూడా వెళ్ళిపోయిందంట. చూసారు, ఇదిగో ఆకాశంలో వల కూడా ఎగిరిపోయింది. ఎగిరిపోయేటప్పటికి బోయవాడు ఏం చేశాడు? అయ్యో వల కూడా ఎగిరిపోయింది. బోయవాడికి వలే కదా మరి బతుకుదేరు. వలతో కూడా ఆకాశంలో చూసారా పక్షులన్నీ ఎగిరిపోయినాయి. అందుకే ఏం చేయాలి? అందరూ కలిసి మెలిసి ఉండాలి. మీరందరూ కొట్టుకోవచ్చా? తిట్టుకోకూడదు, కొట్టుకోకూడదు. అందరూ ఎలా ఉండాలి? ఇలా ఐక్యమత్యంగా ఉండాలి. ఎలా ఉండాలి? ఇలా కలిసి మెలిసి ఉండాలి కదా. మీరు అందరూ ఉంటారా? నేను ఈరోజు పక్షులు బోయవాడు చెప్పాను, మళ్ళీ రేపు అడుగుతాను, ఓకేనా? ఓకే, నాకు క్లాప్స్ కొట్టండి, నేను బాగా చెప్పినందుకు. Very good.